నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి ఎలా వెళ్ళాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ధరలు ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఇరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు కూడా అదే రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక బెస్ట్ మాత్రమే ఇరవై ఇరవై రెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ రోజా పూలు వచ్చేసి నూట ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో సెంట్ ఎల్లో చామంతి పూలు వచ్చేసి మనకు నూట యాభై రూపాయలు నూట యాభై ఐదు రూపాయలు top number one quality best quality పోవడం అయితే జరిగింది. ఇక వైట్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు, ఇక చాక్లెట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు, వైలెట్ వచ్చేసి ముప్పై నుండి నూట ఇరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, ఇక వీకోట మార్కెట్లో పూల ధరలు అనేవి ఇలా ఉన్నాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో బంతి పూలు అనేవి ఐదు రూపాయలతో నుండి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలు top number one quality best quality పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై రూపాయలు పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పారు ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్ చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులు మన ఛానల్ చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయడం లేదు. ఎందుకురా అంటే మీరు చూసిన తర్వాత ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి మీ వంతు సహాయం చేసినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. చూసినాక మీకు లైక్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీకోట మార్కెట్ ప్రతిరోజు పద పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
యాభై యాభై రూపాయలు, యాభై యాభై రూపాయలు, యాభై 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 ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై రూపాయలు, యాభై యాభై ఐదు అరవై అరవై రూపాయలు. నా పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై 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 రూపాయలు, అరవై ఒకటి ఇద్దరు, అరవై రెండు ఇద్దరు, అరవై మూడు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు నాదే డెబ్బై ఐదు డెబ్బై ఐదు
ఒకటి, ఐదు, డెబ్బై రెండు.
నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై ఎనిమిది గ్రాములు, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై. కేజీ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు సుగంధ్రాలు అరవై, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. కేజీ యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు.
ఎన్నూరు రూపాయలు ఎన్నా నువ్వు
చూడప చామంతి.
Number one.
రూపాయలు ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు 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 రూపాయలు.